ఏపీ భవిష్యత్తు JanaSena దే అంటున్నారు ఆ పార్టీ pitapuram నియోజకవర్గం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్. రాష్ట్రంలో Pawan Kalyan ప్రభంజనం పార్టీ ఆవిర్భావ సభ వద్ద కనిపిస్తుందంటున్నారు. JanaSena పార్టీ విధి విధానాలు, పార్టీ అంశాలను సభ ద్వారా తెలియజేస్తారంటున్న మర్రెడ్డి శ్రీనివాస్తో మా ప్రతినిధి గణేష్ ఫేస్ టు ఫేస్.
JanaSena వైభవంగా ఇక్కడ దూసుకువెళ్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, చిత్రాడలో JanaSena పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి వేలాదిగా తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాల్లో నాయకులు కూడా పాల్గొంటూ ఉన్నారు. pitapuram ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మర్రెడ్డి గారు ప్రస్తుతం మనం ఆయన సేవా కార్యక్రమాల్లో ఈ సభా ప్రాంగణం వద్ద మనకు కనిపిస్తున్నారు. వచ్చేటువంటి వేలాది మంది జన సైనికులకు మజ్జిగ పంచుతూ ఉన్నారు. ఇదే క్రమంలో ఈ పార్టీ భవిష్యత్తు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉంది చిత్రాడలో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది?
మీరు చూస్తున్నారు, ఇది విజయోత్సవ సభ, 12వ ఆవిర్భావ సభ. మీ ముందు నుంచి చెప్తూనే ఉన్నాం, యావత్ ఆంధ్రప్రదేశ్ ఉన్న ప్రతి జన సైనికుడు, వీర మహిళ కార్యకర్త కూడా pitapuram వైపు 15 రోజులుగా చూస్తున్నారు. అధ్యక్షుడికి, JanaSena పార్టీకి ఇంత ఘనం ఇచ్చినట్టు పిఠాపురాన్ని ఒక్కసారి చూచిపోదామని వారంతా వస్తున్నారు. గతంలో కూడా కని విని రీతిలో సభలు చేసిన ఘనత JanaSena పార్టీకి ఉంది. ఈ రోజున పిఠాపురంలో జరగబోతున్న సభ నభూతో నభవిష్యత్, భారతదేశ చరిత్రలోని ఒక మైలురాయిగా మిగిలిపోబోతుంది.
ఈ సభా ప్రాంగణం ద్వారా Pawan Kalyan పార్టీ భవిష్యత్తు కావచ్చు, ఫ్యూచర్ అంశాలు ఎట్లా ఉంటాయని అనుకోవచ్చు సార్?
11 ఏళ్ల పోరాటం, 10 ఏళ్ల పోరాటం తర్వాత అధికారంలోకి వచ్చాం. అధికారంలో రావడానికి కావాల్సినటువంటి ఉద్యమాలన్నీ మేము చేశాం. ఈవేళ అధికారంలోకి వచ్చాం, ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం యొక్క దిశానిర్దేశాన్ని, పార్టీని బలిష్టం చేయడానికి అవసరమైనటువంటి విధానాల్ని, అన్ని విషయాల్ని కూడా అధ్యక్షుల వారు ఇక్కడ నిర్ణయాత్మకమైన నిర్ణయాలు ప్రకటించబోతారు. మేమంతా ఆశిస్తున్నాం, తదనుగుణంగా జరుగుతున్నాయి. మేము ఒకటే, జన సమీకరణకు సంబంధించి JanaSena పార్టీకి ఎప్పుడు జన సమీకరణ చేయవలసిన అవసరం లేదు. మా ప్రయత్నం వల్ల కూడా వేలాదిగా లక్షలాదిగా తరలి వచ్చే మా జన సైనికుడికి ఒక గుక్కు నీళ్లు పోయాలన్నదే మా ప్రయత్నం. అదే దాంట్లో మేము గత 15 రోజులుగా నిమగ్నమై ఉన్నాం. ఈవేళ ఈ రోడ్డు వెంబడి 5 ఫుడ్ స్టాల్స్ పెట్టాం, 5 మజ్జిగ నీళ్ళు ఉన్నాయి, వాటర్ పోసాం. మా ప్రయత్నం వల్ల ఓ గుక్కుడు నీళ్లు, ఓ గుప్పుడు అన్నం మా జన సైనికులు పెట్టాలనేది pitapuram యొక్క కార్యకర్తల, వీర మహిళల నాయకుల యొక్క ఉద్దేశం. ఆ కార్యక్రమంలో మేము నిమగ్నమై ఉన్నాం.
సార్, ఈ ప్రాంతంలో జన సైనికులను లేదంటే Pawan Kalyan అభిమానులను, మీ పార్టీ నాయకులను చూస్తుంటే పార్టీ భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఉజ్వల భవిష్యత్తు ఉంది. రాజకీయ భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్లో JanaSena పార్టీదే. JanaSena పార్టీ ఇప్పటికే నిర్ణయాత్మక శక్తిగా మారింది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ కాదు, దేశంలో కూడా రాజకీయ నిర్దేశించేది JanaSena పార్టీ.
ఓవరాల్గా చూస్తున్నాం కదా, ఖచ్చితంగా భవిష్యత్తులో JanaSena పార్టీ మరింత వైభవంగా ఉంటుందంటున్నారు మర్రెడ్డి గారు. పిఠాపురంలో ప్రస్తుతం ఆయన సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. pitapuram నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఆయన గడిచినటువంటి 15 రోజుల నుంచి సభను సక్సెస్ చేయడానికి ముందుండి నడిపిస్తూ ఉన్నారు. ఇదే విధంగా అది అంతే సక్సెస్ స్థాయిలో అయితే ప్రస్తుతం సభా ప్రాంగణం వద్ద కోలాహలం కనిపిస్తోంది.
రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చేటువంటి జన సైనికులకు ఎలాంటి ఇబ్బందికర వాతావరణం లేకుండా అన్నీ కూడా సదుపాయాలు సభా ప్రాంగణం వద్ద కల్పిస్తున్నారు. ప్రస్తుతానికైతే జన సైనికుల్లో ఉత్సాహం కనిపిస్తుంది. ప్రస్తుతం pitapuram నియోజకవర్గం మొత్తం కూడా జనసంద్రంగా మారినటువంటి పరిస్థితి pitapuram ఈ పరిసర ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఖచ్చితంగా పార్టీకి ఉజ్వల భవిష్యత్తు ఉంది, భవిష్యత్తు జనసేనదే రానున్నటువంటి రోజుల్లో అంటున్నారు మర్రెడ్డి గారు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, iNews, chitrada నుంచి.
చిత్రాడలో JanaSena ఆవిర్భావ సభ జనసంద్రంగా మారింది. పిఠాపురంలో JanaSena కోలాహలం కనిపిస్తోంది. pitapuram నగర JanaSena ఇన్ఛార్జ్ చెల్లుబోయిన సతీష్తో మా ప్రతినిధి గణేష్ ఫేస్ టు ఫేస్.
చిత్రాడలో ప్రస్తుతం దినోత్సవం వైభవంగా జరుగుతుంది. ఇదే క్రమంలో ప్రస్తుతం pitapuram నియోజకవర్గ టౌన్ ఇన్ఛార్జ్ చెల్లుబోయిన సతీష్ గారు మనతో ఉన్నారు. ఎలా ఉందండి chitrada పరిసర ప్రాంతం?
పూర్తిగా జనాలతో కిటకిటలాడింది. ఇక్కడ కొన్ని లక్షలాది మంది నిన్నటికే వచ్చి చేరుకున్నారు. ఇవాళ కూడా చాలామంది ఉన్నారు. మొత్తం గ్రౌండ్ కూడా నిండిపోయి ఉంది. ఇక్కడ మనం పుష్కర కాలం తర్వాత జరిగే కుంభమేళా కింద సామాన్యులు అనుకోవడం జరుగుతుంది. ఇది గత 11 ఆవిర్భావ సభలు ఒకటైతే ఇది 12 ఆవిర్భావ సభ ఒకటి. మన ఇక్కడ క్రౌడ్ మేనేజ్మెంట్ కానీ 14 కమిటీలతో చాలా చక్కగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అయితే చాలామంది మన గత ప్రభుత్వాలు చూసుకుంటే వాళ్ళ తల్లిదండ్రుల్ని తాతల పేర్లు పథకాలు పెట్టడం ఒక రివాజ్ కింద మారింది. కానీ Pawan Kalyan గారు డొక్కా సీతం లాంటి వాళ్ళని అన్నదానానికి పథకానికి పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ద్వారాలు కూడా డొక్కా సీతం గారి పేరు ఒకటి, సత్య నాయకర్ గారి పేరు ఒకటి, మన pitapuram మహారాజు గారి పేరు ఒకటి, ఇలాగ ద్వారాలు కూడా పెట్టి అలాంటి పెద్దలు గుర్తు చేసుకుని వాళ్ళని గౌరవించడం అనేది చాలా కొత్త ఇది కింద కనిపిస్తుంది. Pawan Kalyan గారు ప్రతి ఒక్కరిని కూడా గుర్తిస్తారు, కార్యకర్తలు కానీ పాత నాయకులు కానీ అందరినీ కూడా గుర్తిస్తారని చెప్పేసి మాత్రం జనాలు అనుకుంటున్నారు. ఇక్కడ మన మంచినీళ్ళు కానీ మజ్జిగ కానీ ఏర్పాటు చేశారు. మర్రెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మజ్జిగ క్యాంపులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కత్తిపూడి నుంచి కాకినాడ వరకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసి భోజన ఏర్పాట్లు కూడా చేసి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఒక అతిథి కింద భావించి వాళ్ళు తిరిగి వెళ్ళే వరకు కూడా మేమందరం కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా.
అంటే Pawan Kalyan గారి యొక్క దిశానిర్దేశం పార్టీకి కానీ కార్యకర్తలు కానీ ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
డెఫినెట్గా Pawan Kalyan గారి దిశానిర్దేశం నెక్స్ట్ ఒక 100 సంవత్సరాల భవిష్యత్తుకి నాంది కింద అయితే ఉంటుందండి. మన ఆల్రెడీ మా కార్యకర్తలందరికీ ఎప్పుడూ కూడా దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర అభివృద్ధి, దేశానికి సమగ్రత ఇలాంటివన్నీ ఉంటాయి. డెఫినెట్గా మంచి అభివృద్ధి అయితే జరుగుతుందని చెప్పేసి అనుకుంటున్నాం.
అంటే భవిష్యత్తు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ ప్రాంతంలో ఎంతమంది వచ్చారని చెప్పి మీరు అనుకుంటున్నారు? భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
డెఫినెట్గా ఇది మచిలీపట్నంలో సభ కంటే చాలా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. 10 లక్షలు దాటుతుందని ఒక అంచనా, దానికి తగ్గ ఏర్పాట్లు అయితే మన వాళ్ళు చేయడం జరిగింది.
ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం.
సార్, మీరు ఇప్పుడు వరకు జరిగినటువంటి ఆవిర్భావ దినోత్సవాలు చూసారు, ఈ ఆవిర్భావ దినోత్సవం ఎలా అనిపిస్తుంది?
ఇంతవరకు మీకు తెలిసి ఉంటుందండి, 11 ఆర్బర్స్ జరిగాయి. అలాగే ఇది 12వది. ఈ 12వ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా JanaSena party 100% strike rate జాతీయ తర్వాత మొదటి సభ మాకు ఇది. అటువంటిప్పుడు మా పిఠాపురంలో పెట్టడం మా ఆనందం. అలాగే Pawan Kalyan గారికి ఒక ఇండియా లెవెల్లోనే మన ఆంధ్ర లెవెల్లో అంతా ఒక పేరు ఉంది. ఆ పేరు కన్నా ఎక్కువ పేరు అయినా కానీ మా జన సైనికుల నాయకులు వీరమహిళలు అందరూ కూడా కలిసి కట్టి పనిచేస్తున్నారు. రాబోయే జనాలకి నిన్న నుంచి 6-7 లక్షలు కన్నా ఇవాళ 10 లక్షలు కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందండి. మాకు అంతా గ్రౌండ్ వర్క్ అప్ చెప్పారు, టీం వర్క్ గత 10 రోజులు బట్టి 100% రాత్రికాలం ఇచ్చేసాం. విఐపీలకి సపరేట్గా, వివిఐపీలకి సపరేట్గా, మహిళా నాయకులు అందరూ సపరేట్గా చేసాం. ఎవరు కూడా లోటు లేకుండా ఒక ఫుడ్ అంటే విషయం, బటర్ మిల్క్ అవనండి, వాటర్ ప్యాకెట్లు అవనివ్వండి, ఆ పుచ్చక ముక్కలు అవనండి. కొంచెం ఎండ ఎక్కువ ఉంది నిన్న ఇవాళ మీరు చూసుంటారు. మీ మీడియా ద్వారా కూడా చెప్పేది ఏంటంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మాకు, మీరు పబ్లిష్ చేయాలా. సాయంత్రం 4 గంటలకు స్టార్ట్ అయ్యే జాబ్కి ఇంతవరకు అప్పుడే 60% అప్పుడే వచ్చేసారు. లోపలంటే గ్యాలరీ నిండిపోయి మండు టెంట్లో కూడా లెక్క చేయట్లేదు. Pawan Kalyan గారు అంటే అభిమానం, అది ఫైనల్గా మీరు చూపెట్టేది. ఇది ద్వారా మీకే తెలుస్తుంది. సాయంత్రం రాబోతే 7-8 లక్షల పైన వస్తారని మా అంచనా అండి.
అంటే మీరు ప్రతిపక్ష నేత ఏమో కార్పొరేటర్కి ఎక్కువ లేదంటే ఎమ్మెల్యేకి తక్కువ అన్నట్టు విమర్శలు చేస్తున్నారు కదా
సార్, మేము విమర్శ చేస్తున్నాం. రేపు పొద్దున ఆయన కౌన్సిలర్ కూడా పెట్టుకున్నా కూడా క్యాండిడేట్ లేరు, సర్పంచ్లు పెట్టుకున్న క్యాండిడేట్ లేరు వైసీపీకి. మా Pawan Kalyan అన్నాక ఎవడో సరిపోడండి. ఆయన ఏం చేశాడు, 175కి 11 పెట్టి పక్కకి వెళ్ళిపోయాడు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. అటువంటి వాడు అన్నా అంటే మీరు మీ ద్వారా మన ఏం మాట అనకూడదు. మా Pawan Kalyan నాకు బూతులు ఎట్టమని చెప్పలేదండి. ఆ ప్రభుత్వంతో బూతుల ప్రభుత్వం, మాదంతా చేతలు. ప్రజా శ్రేయస్సు ప్రజాభివృద్ధి గురించి ముందుకెళ్ళి ప్రభుత్వం మా JanaSena పార్టీ.
ఓవరాల్గా చూస్తున్నాం కదా, మొత్తానికైతే సభా ప్రాంగణం వద్ద కోలాహలంగా కనిపిస్తుంది. పెద్ద ఎత్తున JanaSena నాయకులు, కార్యకర్తలు రాష్ట్రం నలుమూల నుంచి తరలి వస్తున్నారు. ఖచ్చితంగా రేపటి భవిష్యత్తు జనసేనదే అంటున్నారు JanaSena పార్టీ నాయకులు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, iNews.